నమస్కారం. ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలతో అర్చన చేయటం ద్వారా, ప్రత్యేకమైన మంత్రాలు జపించుకుంటూ దానాలు ఇవ్వటం ద్వారా, ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సంవత్సరం మొత్తం సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మకర సంక్రాంతి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. మకర సంక్రాంతి రోజు అందరూ కూడా తప్పకుండా నల్ల నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత పాలల్లో కొన్ని తెల్ల నువ్వులు పంచదార కలుపుకొని ఆ పాలు స్వీకరించాలి. సంక్రాంతి రోజు తప్పకుండా నువ్వులు బెల్లం ఆహారంలో స్వీకరించాలి. ఇలా సంక్రాంతి రోజు నువ్వులు ఆహారంలో స్వీకరించటం, నువ్వులు కలిపినటువంటి పాలు తాగటం, నువ్వుల పిండి శరీరానికి రాసుకొని స్నానం చేయటం, వీటన్నిటి వెనుక అద్భుతమైనటువంటి వైజ్ఞానిక రహస్యం దాగి ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరిగే క్రమంలో మకర సంక్రాంతి నుంచి సూర్యుడికి కొద్దిగా దగ్గరగా వచ్చి కొద్దిగా వంగి సూర్యుడి చుట్టూ తిరుగుతుంది. అందుకే మకర సంక్రాంతి నుంచి భూమి మీద ఎండలు పెరుగుతాయి. భూమి మీద ఎండలు పెరిగినప్పుడు దాని ప్రభావం వల్ల శరీరంలో కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కొవ్వు పదార్థాలు తగ్గే అవకాశాలు ఉన్నాయి. శరీరంలో ఎండల వల్ల కొవ్వు పదార్థాలు తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఆ కొవ్వు పదార్థాలు సరైన స్థితిలో ఉండటానికి నువ్వులను ఆహారంలో స్వీకరించాలి. అదే సంక్రాంతి రోజు నువ్వులు ఆహారంలో స్వీకరించటం వెనుక ఉన్న అద్భుతమైన వైజ్ఞానిక రహస్యం. అదేవిధంగా సంక్రాంతి రోజు కొన్ని ప్రత్యేకమైన పూజలు చేస్తే సంవత్సరం మొత్తం శివకేశవుల అనుగ్రహం కలుగుతుంది. మకర సంక్రాంతి సందర్భంగా అందరూ ఈశ్వరుడి దగ్గర నువ్వుల నూనెతో దీపం వెలిగించుకొని ఆవు నెయ్యితో శివాభిషేకం చేసుకోవాలి. దీన్ని దధిమందన వ్రతం అనే పేరుతో పిలుస్తారు. ఇలా శివుణ్ణి పూజిస్తే సంవత్సరం మొత్తం శివానుగ్రహం సులభంగా కలుగుతుంది. అలాగే మకర సంక్రాంతి రోజు శ్వేతాక్షతలతో నువ్వులతో ఈశ్వరుణ్ణి పూజించాలి. శ్వేతాక్షతలు అంటే తడి బియ్యం, బియ్యం తడిపి ఆ తడి బియ్యంతో నువ్వులతో శివుణ్ణి పూజిస్తూ నమశివాయ అని చదువుకుంటే శివానుగ్రహం వల్ల గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే సంక్రాంతి సందర్భంగా విష్ణుమూర్తిని పద్మపుష్పాలతో పూజిస్తూ విష్ణు సహస్రనామం పఠించినా విన్నా సంవత్సరం మొత్తం విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. ఆవు పాలతో చేసినటువంటి పొంగలిని శ్రీమన్నారాయణమూర్తికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా సంక్రాంతి రోజు పూజలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే మకర సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతున్న సమయం, దేవతలకు పగలు. ఇది పుణ్యకాలం కాబట్టి కొన్ని ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. మకర సంక్రాంతి రోజు అందరూ ఖచ్చితంగా ఇవ్వవలసిన దానం కూష్మాండ దానం, అంటే గుమ్మడికాయ దానం.
సంక్రాంతికి గుమ్మడికాయకి అద్భుతమైన అవినాభావ సంబంధం ఉంది. శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో హిరణ్యాక్షుడనే రాక్షసుణ్ణి సంహరించి భూమిని ఉద్ధరించాడు. అలా భూమిని ఉద్ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసం సంక్రాంతి రోజు గుమ్మడికాయ దానం ఇవ్వాలి. గుమ్మడికాయ చూడటానికి భూమిలాగా ఉంటుంది. సంక్రాంతి రోజు గుమ్మడికాయ దానం ఇస్తే సమస్త విశ్వాన్ని, సమస్త భూమండలాన్ని శ్రీ మహావిష్ణువుకు దానం చేసిన ఫలితం కలుగుతుంది. అందుకే ఖచ్చితంగా అందరూ సంక్రాంతి రోజు గుమ్మడికాయ దానం ఇవ్వాలి. అలాగే ఆహారంలో కూడా గుమ్మడికాయ స్వీకరించాలి. ఎందుకంటే గుమ్మడికాయకు సంబంధించి శాస్త్రాల్లో ఒక శ్లోకం చెప్పారు. కూష్మాండే బహుబీజాని బలపుష్టి ప్రవర్ధనం యస్మాదస్య ప్రదానేన అవహశాంతిం ప్రయచ్చమే అంటుంది శాస్త్రం. అంటే కూష్మాండే బహుబీజాని బలపుష్టి ప్రవర్ధనం, బలము పుష్టి తేజస్సు శరీరానికి రావాలంటే సంక్రమణం జరిగిన తర్వాత మకర సంక్రాంతి రోజు ఖచ్చితంగా గుమ్మడికాయ ఆహారంలో స్వీకరించాలి. కాబట్టి గుమ్మడికాయ దానం ఇవ్వండి, ఆహారంలో స్వీకరించండి, అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవాళ్ళు సంక్రాంతి రోజు తప్పకుండా ఆవు పెరుగు దానం ఇవ్వాలి. ఎందుకంటే ద్రోణాచార్యుడి భార్య పేరు కృపి. ద్రోణాచార్యుడి భార్య అయినటువంటి కృపి కూడా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే ఒక మహర్షి సలహా మేరకు సంక్రాంతి రోజు పెరుగు దానం ఇచ్చింది. ఆ తర్వాత నుంచి క్రమక్రమంగా ద్రోణాచార్యుడి భార్యకి ఆర్థికంగా బాగా కలిసి వచ్చిందని, ద్రోణాచార్యుడికి కలిసి వచ్చిందని మహాభారతంలో చెప్పారు. అందుకే ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే సంక్రాంతి రోజు ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి దగ్గర కానీ పెరుగు బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలాగే సంక్రాంతి రోజు ధాన్యం దానం ఇచ్చినా, వస్త్రాలు దానం ఇచ్చినా, మజ్జిగ దానం ఇచ్చినా, నువ్వులు దానం ఇచ్చినా కూడా సమస్త శుభ ఫలితాలు చేకూరుతాయి. సంక్రాంతి అంటేనే దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. అయితే సంక్రాంతి రోజు చాలా శక్తివంతమైనటువంటి ఒక దానాన్ని శ్లోకపరంగా ఇస్తే విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ దానం ఏంటంటే నువ్వులు గోవు బొమ్మ. నువ్వులు గోవు బొమ్మ ఈ రెండు కలిపి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తూ ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం శుభం. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే ధేనుం తిలమయీం రాజన్ దద్యాతి యశ్చోత్తరాయణే, సూర్యుడు ఉత్తరాయణ కాలంలోకి వస్తున్నటువంటి ఈ శుభతరుణంలో సర్వాన్ కామన వాప్నోతి విందతే పరమం శుభం అంటే అన్ని మనోభీష్టాలు నెరవేర్చుకోవటానికి, శుభాలు కలగటానికి నువ్వులతో పాటు ఈ గోవును దానం చేస్తున్నాను అని ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అందుకే అందరూ నువ్వులు ఆవు బొమ్మ ఈ రెండు కలిపి ఎవరైనా బ్రాహ్మణుడికి దానం ఇస్తూ ఈ శ్లోకం సంక్రాంతి రోజు చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయని ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. సూర్యుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వస్తున్నాడు కాబట్టి సూర్యుడిని ఆహ్వానించటానికి ఆకాశంలోకి గాలిపటాలు ఎగురవేయాలి. ఆకాశంలో గాలిపటాలు ఎగరవేస్తున్నామంటే ఉత్తరాయణ పుణ్యకాలంలోకి వస్తున్న సూర్యుడిని ఆహ్వానించటానికి సంకేతంగా దీన్ని భావించాలి. కాబట్టి మకర సంక్రాంతి సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే నువ్వులు గోవు బొమ్మ దానం ఇచ్చేటప్పుడు ఏ శ్లోకం చదువుకోవాలి ఇంకొకసారి చూద్దామా మరి. ధేనుం తిలమయీం రాజన్ దద్యాత్ యశ్చోత్తరాయణే సర్వాన్ కామనవాప్నోతి విందతే పరమం శుభం. శ్లోకం చదువుకుంటూ దానం ఇవ్వండి. మకర సంక్రాంతి సందర్భంగా ప్రేక్షకులందరికీ శివకేశవుల సంపూర్ణమైన అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రేక్షకులందరికీ మకర సంక్రాంతి పర్వదిన శుభాకాంక్షలు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.